Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. మీ అందరికైతే అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఇంట్లో అక్షయ తృతీయ లక్ష్మీ అమ్మవారి వ్రతం ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఇక్కడ నేను akshyapatra కూడా పెట్టుకున్నానండి ఈ సంవత్సరము. అది ఎలా పెట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించాలి అని అనుకుంటున్నాను. మరి ఒకసారి అయితే వీడియోకి అయితే వెళ్దామా? హాయ్ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ తోటి నాకు ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుందండి. లైక్ ఇవ్వడం మాత్రం ఇక్కడ మర్చిపోకండి. ఇక్కడైతే మార్నింగ్ నేను బ్రహ్మముహూర్తంలోనే ఈ పూజ పెట్టుకున్నాను. 4 అవుతుంది. అప్పటికే ఇంట్లో పనంతా చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మనకు ఈ పూజ డే మొత్తంలో ఎప్పుడైనా చేయొచ్చు, కాకపోతే ఎక్కువ నేను బ్రహ్మముహూర్తాలని నేను పూజలు అయితే చేసుకుంటాను. ఇక్కడ మనము akshyapatra మనము ఏ విధంగా పెట్టుకోవాలనేది ఇక్కడనైతే చూపిస్తాను. మనం ఇక్కడ కొత్త కుండనైతే మనము తీసుకొచ్చుకోవాలండి. ఆ కుండని కూడా మనము కొనేటప్పుడు కూడా వాళ్ళ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంటము అని అనుకున్నప్పుడు అక్కడ కుండ మీద మనం ఒక చాక్పీస్ తోటైతే చిన్నగా ఇట్లా గీసుకొని మరి కుండనైతే మన ఇంటికైతే తీసుకోవాలి. తీసుకొచ్చినప్పటి నుంచి మనము దాన్ని అక్షయ పాత్రగా మనం అనుకుంటాం కాబట్టి అసలుకే కింద పెట్టకూడదండి. ఎక్కడ పెట్టినా ఒక ప్లేట్లోనైతే మనము దాన్ని ఉంచుకోవాలి. దీన్ని తీసుకొచ్చిన తర్వాత క్లీన్గా శుభ్రంగా క్లీన్ చేసుకొని మనము పసుపు అయితే రాసేసుకొని అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శ్రీం అనే బీజాక్షరం మాత్రం దీంట్లో రాయాలండి. ఈ కుండ పైన రాసుకోవాలి మనము. ఈ శ్రీం అనే బీజాక్షరం అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన అక్షరం కాబట్టి మనము ఈ కుంకుమని కూడా తడిపేటప్పుడు కూడా దాంట్లో మనము కొంచెము ఇది రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఆ రోజ్ వాటర్ తోటి మనము కుంకుమనైతే తడుపుకొని అలా శ్రీం అనే అక్షరము మనం ఇలా కుండకి మాత్రం రాసుకోవాల్సి వస్తుంది. అలాగే మళ్ళా కుండని కూడా మనము ఇష్టం ఉన్నట్టుగా మనము అమ్మవారి పూజలు అంటేనే అలంకరణ అంటేనే అమ్మవారికి చాలా ఇష్టము. అలా మనము ఏ పద్ధతిలో అయినా కానీ ఈ అక్షయ పాత్రనైతే మనము అలంకరణ అయితే చేసుకోవచ్చండి.
ఇలా మన ఇంట్లో అక్షయ పాత్ర ఉంటే ధనానికి లోటు ఉండదు అని అంటారండి. దీనికి చాలా పురాణాలు కూడా ఉన్నాయి. సూర్యభగవానుడు పాండవులకు అందించింది కూడా అక్షయ పాత్రని. అలా అక్షయ తృతీయ రోజే అక్షయ పాత్రని అందించారండి. అందుకే చాలామంది అక్షయ తృతీయ రోజు కూడా పెట్టుకుంటారు. లేదు అంటే వేరే రోజుల్లో కూడా మనము అక్షయ పాత్రని కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకు ధన అభివృద్ధి అనేది జరుగుతుంది. మనం ఎంత సంపాదించినా దానికంటూ ఎదుగుతుంది.
వృధా ఖర్చులు కాకుండా ఇంట్లో ధనాకర్షణ మాత్రం జరుగుతుందండి. కానీ ఇది రెడీ చేసేటప్పుడే మనం కొన్ని నియమాలు మాత్రం పాటించాల్సి వస్తుంది. మనము శుక్రవారం అయినా పెట్టుకోవచ్చు అక్షయ పాత్రని, బుధవారం అయినా పెట్టుకోవచ్చండి.
ఇక్కడ రెడీ చేసిన పాత్రలో పసుపు, కుంకుమ, అక్షంతలు, జువ్వాది, మళ్ళీ పచ్చకర్పూరము, రోజ్ వాటరు అలాంటిది వేసుకొని దాంట్లో మనము కల్లుప్పు అయితే పోయాలండి. కల్లుప్పు అని అంటే దొడ్డుప్పు అన్నట్టు. దొడ్డుప్పుని మనము లక్ష్మీలాగా భావిస్తాం కాబట్టి, ఎందుకంటే సముద్రం నుంచి వచ్చేది దొడ్డుప్పే. సముద్రాన్ని మనము సముద్ర లక్ష్మిగా భావిస్తాం కాబట్టి ఇలా సగం వరకు అయితే మనము దొడ్డుప్పు అయితే ఆ పాత్రలో అయితే వేసుకోవాలి. తర్వాత ఒక జాకెట్ పీసు అంటే ఏదైనా కలర్ కావచ్చు, అలా జాకెట్ పీసు తీసుకొని చిన్నగా మడత పెట్టుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, జువ్వాదు, మళ్ళీ రోజ్ వాటరు, పచ్చకర్పూరం అలాంటివి వేసి దాంట్లో చిట్టి గాజులు కూడా వేసుకోవచ్చు, లక్ష్మీ గవ్వలు కూడా వేసుకోవచ్చు, రూపాయి నాణాన్ని కూడా ఉంచుకోవచ్చండి. నేనైతే ఇలా అక్షంతలు అవన్నీ వేసి అయితే మడతపెట్టి చిన్నగా చేసి అలా అక్షయ పాత్రలను అయితే పెట్టుకున్నాను. మనం దీన్ని రెడీ చేసేటప్పుడు కూడా కింద ప్లేటు మీదనే పెట్టుకోవాలండి. కింద మనం పెట్టినామనుకోండి తర్వాత వేరే పాత్రను కూడా తీసుకోవాలి, మళ్ళీ దాన్ని మాత్రం యూజ్ చేయొద్దు. ఇలా నేను కుండలైతే అక్షయ పాత్రలను అయితే అది పెట్టుకొని అలా పూజ అయితే చేసుకున్నాను. మనము దీంట్లో ఎన్ని డబ్బులైనా పెట్టుకోవచ్చండి. ఫస్ట్ టైము మన శక్తి మందం ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 600 పెట్టి 1 రూపీ కాయిన్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మనం పెట్టిన డబ్బులు తీయాలన్నా యూజ్ చేసుకోవాలన్నా అనేది అందరికీ డౌట్ వస్తుంది. యూజ్ చేసుకోవచ్చండి. మనం పెట్టిన ఒక్క రూపాయి మాత్రం అందులో ఉంచేసి మన బిజినెస్ పర్పస్ డైలీ వచ్చే అమౌంట్ అన్నా శాలరీ అమౌంట్ అయినా అందులో అక్షయ పాత్రలో పెట్టి మళ్ళీ తెల్లారి మరో రోజు అయినా ఎప్పుడైనా కానీ మనము అవి బ్యాంకులో వేసుకోవచ్చు. లేదు అని అంటే ఎవరికైనా ఇచ్చేది ఉన్నా కానీ ఇచ్చుకోవచ్చండి. దాంతో మన అప్పులు కూడా తగ్గుతాయి, ధనాభివృద్ధి కూడా అవుతుంది, మళ్ళా ఇంట్లో ధనాకర్షణ కూడా పెరుగుతుంది. అలా నేనైతే అక్షయ పాత్రనైతే రెడీ చేసుకొని అమ్మవారి పూజనైతే రెడీ పెట్టుకుంటున్నాను. ఇది మనము పూజలో పెట్టుకోవచ్చు, లేదు అంటే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు అండి. పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, బీరువాలో కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవాలి. కానీ పెట్టేటప్పుడు మాత్రం అది కింద ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ అలా ఉంచుకోవాల్సి వస్తుందండి. అక్షయ పాత్ర అని అంటే చాలా చాలా మంచి ఫలితాలు ఇచ్చే పాత్ర అండి. మీరు ఎవరైనా పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు నిజంగా హ్యాపీగా పెట్టుకోవచ్చు. మనకు ఇంట్లో అనేది ప్రతి ఇంట్లో మనకు సమస్య అనేది ఎక్కడి నుంచి వస్తుందండి? డబ్బుల నుంచే కదా మనకు ప్రతిదీ సమస్య వస్తుంది. మళ్ళీ అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే మనకి ఇంకా మంచిదండి. ఎందుకంటే మనకు ఆ దినం అంతా అసలు మంచి మంచి గడియలు అనేది ఆ రోజంతా మనకు ఉంటాయి కాబట్టి ఏ టైం అన్నా మనము పెట్టుకోవచ్చు. అలా నేను అక్షయ తృతీయ రోజైతే ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. ఈ రోజైతే మనకు పాండవులకు సూర్యభగవానుడు akshyapatra ఇచ్చిన రోజు. మళ్ళీ సింహాచలంలో నరసింహస్వామి రూపము అనేది మనకు ఈ రోజే దర్శనమిస్తారు. ఇలాంటివి చాలా పురాణాలు మాత్రం చాలా ఉన్నాయండి. ఈరోజు బంగారం కొనడమే అనే ధ్యాస పెట్టుకోకుండా మనకు ఎలాంటి మంచి పనులైనా చేసుకునేటట్టు ఆలోచన పెట్టుకొని మనం ఈ రోజంతా సంతోషంగా ఆనందంగా గడపాలి అనేది అని అనుకుంటాను. మళ్ళీ కుచేలుడు శ్రీకృష్ణుణ్ణి కలిసిన రోజు కూడా ఈ రోజే అండి. అంటే తన బాధని చెప్పుకొని తన ఇంట్లో ఉన్న అటుకులు నివేదనంగా సమర్పించిన రోజు కూడా ఈరోజే కాబట్టి ఈరోజు చాలా చాలా మంచి ఫలితాలనిచ్చే రోజు. అంటే ఏ పని చేసినా మనకు ఈరోజు అక్షయం అవుతుంది అనే ఒక పాజిటివ్ థాట్ తోటి, పాజిటివ్ ఎనర్జీ తోటి కూడా మనము ఈరోజు అనేది జరుపుకుంటాము. అలా మళ్ళీ ఆదిశంకరాచార్యులు కూడా కనకధార స్తోత్రాన్ని అందించిన రోజు కూడా ఈ రోజేనండి. ఇలా చూసుకుంటే చాలా చాలా ఎన్నో సంఘటనలు కూడా ఉన్నాయి. అంత మంచి రోజు కాబట్టి మనం ఈరోజు అమ్మవారి పూజ మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. మళ్ళీ మన శక్తి మందము ఏదైనా వస్తువు అయినా మనము కొనుక్కోవచ్చు. ఏది మనతోటి కాకపోతే ఇంట్లో ఊకే చీపురైనా కానీ మనము అమ్మవారిలాగా భావించి ఇంట్లోకి తీసుకోవచ్చండి. అలాంటి రోజు కాబట్టి కనీసం ముత్తైదులు ఒక అంటే గాజులు, పసుపు, కుంకుమ అలాంటివి కొనుక్కొని అన్న ఇంట్లో తెచ్చి పూజ కూడా చేసుకోవచ్చండి. అలా నేను ఈరోజైతే అమ్మవారికి అయితే ఇలా పూజ చేశాను. కుంకుమ అర్చన చేసుకుంటూ అష్టోత్తరం అయితే అలా చదువుకున్నానండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈరోజు మనము అయ్యగారులకైనా, బ్రాహ్మణులకైనా, ఆవులకైనా, బయట ఎవరైనా తిండి కోసం అంటే ఆకలి కోసం పరితపిస్తున్న వాళ్ళకైనా ఇలా మనము ఈరోజు ఏదైనా మనము దాన ధర్మాలు అయితే చేసుకోవచ్చు. మళ్ళీ బ్రాహ్మణునికి ఈరోజు అంటే చల్లని వాటర్ తోటి కుండ చల్లని కుండ, నిండు కుండని కూడా దానం చేస్తారు. విసనకర్రలు కూడా ఈరోజు దానం చేస్తారు. మళ్ళీ ఇంట్లో ఉన్న నవధాన్యాలు కూడా మనము ఈరోజు బ్రాహ్మణునికి దానం చేయొచ్చు. మళ్ళీ ఇలా ఏ చిన్న పనైనా కానీ ఈరోజు మొదలు పెడితే మన పని అక్షయమవుతుందన్న ఆ పాజిటివ్ థాట్ తోటి మనం ఈరోజు అలాంటి పనులు చేయనీకి ఒక మంచి ఫలితాలను ఇచ్చే రోజు ఈ రోజేనండి. ఇక్కడ నేను అమ్మవారి పూజ అంతా అయిపోయి అమ్మవారికి కూడా నేను తాంబూలం కూడా పెట్టాను. అలా మార్నింగే నేను ఇక్కడ అమ్మవారి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ అమ్మవారికి చిట్టి గాజులు, మళ్ళీ లక్ష్మీ గవ్వలు, అమ్మవారికి పసుపు కుంకుమ, ఇంట్లో మళ్ళీ ఇంట్లో మనకు ధాన్యాలు అలాంటివి ఏవైనా గోధుమలైనా బియ్యమైనా కొత్త ధాన్యం ఏది ఉన్నా కానీ ఇలా అమ్మవారికి అయితే ఇలా పెట్టుకోవాలి. తాంబూలం కూడా ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ వినాయకుడిని, శ్రీకృష్ణుణ్ణి, మళ్ళీ తులసాకుతోటి అయితే పూజించానండి. నైవేద్యంగానైతే నేను ఇక్కడ బెల్లము నైవేద్యం పెట్టాను. మళ్ళీ అరటి పండ్లు కూడా నైవేద్యం పెట్టుకున్నానండి. ఇలా అయితే నేను నా పూజనైతే కంప్లీట్ చేశాను. ఇక్కడ చిట్టి గాజులు ఎంత మంచిగా ఉంటాయో అమ్మవారికి. అలా పూజనైతే నేను కంప్లీట్ చేసుకున్నానండి ఈరోజు. తర్వాత పూజ అంతా అయిపోయాక మేము గుడికైతే వెళ్ళాము. ఎందుకంటే అయ్యగారికి కూడా బ్రాహ్మణుడికి కూడా మేము నీళ్ళతోటి అంటే నిండు కుండని కూడా మేము దానం చేయాలి అని అనుకున్నాము. ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్నాను. అంటే ఇంట్లో ఉన్న పప్పులు, చక్కెర, ఎర్రపప్పు, మళ్ళీ శనగపప్పు, పల్లీలు, మినపప్పు అలాంటివి నేను 9 రకాలైతే ధాన్యాలు అయితే నేను ఇంట్లో నుంచి అయితే తీసుకొని వెళ్ళానండి. ఎలాగో మనము బ్రాహ్మణునికి నిండు కుండని ఇస్తున్నాం కాబట్టి అలా పండ్లు తాంబూలము కూడా పెట్టుకున్నాను. చూడండి, ఇది మనము ఇంటికి తెచ్చుకున్నాక రాత్రంతా నీళ్ళతోటి అలా ఉంచేసి పొద్దున్నే మంచినీళ్ళు అలా నింపుకొని అయితే మనం బ్రాహ్మణుడికి ఈరోజు ఇస్తే చాలా చాలా మంచిది. అలా శివాలయానికి అయితే మేము అందరం వెళ్ళాము. రేయాన్ష్ మంచిగా శివునికి అయితే అభిషేకం చేస్తుండు. అసలు ఎంత బాగుంటుంది అని అంటే తనకైతే అసలు టెంపుల్ వస్తే ఎంత యాక్టివ్గా ఉంటాడో. నేను ప్రతి వీడియోలో కూడా మీకు తోటి ఇదే షేర్ చేసుకుంటాను. అసలు మా మాట అస్సలకే వినడిగా తను గుడంతా తిరుక్కుంటూ అలా ఉంటారు. మొత్తానికి ఇక్కడ పద్మాసనం వేసుకోని అంటే మంచిగా కాళ్ళ మీద కాళ్ళు పెట్టుకొని పద్మాసనం వేసుకొని అలా కూర్చుంటాడు. ఇక్కడ బ్రాహ్మణునికి అయితే నీళ్ళ కుండని ఇంటి నుంచి తీసుకెళ్ళిన ధాన్యాన్ని అయితే ఇలా ఇచ్చేసి ఆశీర్వాదం అయితే మేము తీసుకున్నాము. మరి మీరు కూడా ఎలా చేసుకున్నారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye.